కర్నూలు జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. బ్రతికున్న వ్యక్తిని జీవ సమాధి చేసేందుకు ఒడిగట్టిన కార్యక్రమాన్ని LAKSHMIPURAM గ్రామస్తులు అడ్డుకున్నారు. ఎవరికి ఎటువంటి హాని తలపెట్టని రాజుస్వామిని జీవ సమాధి ఎలా చేస్తారంటూ గ్రామస్తులు రంగస్వామి అనే వ్యక్తిని చుట్టుముట్టారు. గ్రామంలో రాజుస్వామి అనే వ్యక్తి వద్దకు ఇతర ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున భక్తులు LAKSHMIPURAM గ్రామానికి వస్తూ ఉంటారని సమాచారం. ఇంట్లోనే జీవ సమాధి చేయడం ఏమిటని ఇంటి యజమాని రంగస్వామిని గ్రామస్తులు నిలదీయడంతో అసలు విషయం చెప్పినట్లు సమాచారం. డౌన్ కి చెందిన వ్యక్తులు ఇంటి యజమాని రంగస్వామిని కలిసి రాజుస్వామిని జీవ సమాధి చేసేందుకు ఏర్పాట్లు చేశారని గ్రామస్తులు బలంగా చర్చించుకుంటున్నారు. రంగస్వామికి తెలియకుండా ఏది జరిగిందని జీవ సమాధి చేసేందుకు వచ్చిన వ్యక్తులు ఎవరో రంగస్వామికి ఖచ్చితంగా తెలుసునని గ్రామస్తులు బలంగా నమ్ముతున్నారు. ఈ ఘటనపై గ్రామస్తులు ఉలిందకొండ పోలీస్ స్టేషన్ కు వెళ్లి ఫిర్యాదు చేసినట్లు సమాచారం.
సార్, నా పేరు చిన్న రంగస్వామి, మా అన్న రంగ పెద్ద రంగస్వామి. మేము ఇద్దరు అన్నదమ్ముళ్ళం. మేము ఇల్లు కట్టించి కూడా ఒక అవుతుంది సుమారుగా అవుతుంటే స్వామి ఖాళీ స్థలం ఉంటుండగా వచ్చినాడు. ఇటుకి వస్తుండే పోతుండే. నా నడిపి బిడ్డ పుట్టిన కానుంటిగా స్వామి ఇక్కడనే సెటిల్ అయినాడు. ఇన్ని మాటలు స్వామి బయటకు పో స్వామి అంటే కూడా స్వామి బయటికి పోకుండా మా మా కూడా ఆల్రెడీ స్వామి చాలా కొడుతున్నాడు. కొడుతుంటే ఏమైనా మా ఇంత రాన కొడతావు, మా ఇంట్లోనే ఉండి కూడా మాల్ని కొడుతున్నావు, వచ్చిన భక్తులను కొట్టొచ్చు కదా, ఇంతమంది భక్తులు వస్తున్నారు మాలే కొడుతున్నావు అన్న కూడా ఎన్నో మాటలు కొట్టినాడు. మేము ఏదో కూడా ఉంటాం నేను లేబని మేము ఊకైనాం. ఊకైతే ఇది పుకార్లు కాబట్టి ఒక మూడు రోజులు అవుతుంది సార్. మూడు రోజులు ఉంటే అవుతుంటే మూడు రోజులు ఉంటే మేము కొంచెం తెలియజెప్పేసినాం. ఏదో స్వామికి ఇట్లా అంటే మాకైతే వాళ్ళైతే ఎవరు చెప్పలేరు, ఇంతవరకైనా చెప్పలేరు. చెప్పకుంటే మా సొంతంతో ఏదో స్వామికి ఏదో చేస్తున్నారు అని మేము కొంచెం తెలియజెప్పేసినాం బయటికి. తెలియజెప్పేసిన తర్వాత ఇది ఒక కర్నూలులో ఒక ఇద్దరు ఉన్నారు, ఇక్కడ స్వామి కోసం ఒక నలుగురు ఉన్నారు, ఎన్ని ఉన్నారు బాడిగ తీసుకొని. డోనింటికి ఒక ఇద్దరు ముగ్గురు వస్తారు. మళ్ళా శుక్రవారం మంగళవారం ఒక పది మంది భజనకు వస్తున్నారు, వాళ్ళే తొలకొస్తున్నారు, వాళ్ళే భోజనాలు చేసుకుంటున్నారు. మనం కూడా కొంచెం హెల్ప్ చేస్తున్నాం. భోజనం అయితే భోజనం మేము కూడా హెల్ప్ చేస్తున్నాము, పెడుతున్నాము. ఇలా ఇట్లా జరిగింది. ఇప్పుడు చూస్తే ఈ సమస్య మీరు ఇంట్లో ఉన్నారు కదా, మీకు మీకు తెలియకుండా ఏం జరుగుతుంది అని మన ఊర్లో ప్రజలు మనల్ని అడుగుతున్నారు.
అడుగుతారు.
ఏం జరుగుతుంటే మనం వచ్చిన మంచి వాళ్ళు మేము అడగలేము సార్. స్వామి కొడుతున్నాడు, మేమంతా మేము పక్కకు పోతున్నాం. వచ్చిన వాళ్ళకే ఇల్లు వదిలేసి మేము మీ దలిమిన ఆడ ఈడ మేము పొద్దుపోతున్నాం సార్. జరిగిన కథ ఇది.
ఇప్పుడు భక్తులు ఏమన్నా వీళ్ళు మన ఊర్లో గ్రామ పెద్ద మనుషులు ఒక మాట తెలియజెప్పొచ్చు కదా, మేములే కదా, మీకు తెలియదు ఎట్లా వస్తారు, వాళ్ళ నంబర్లు ఇవ్వండి, వాళ్ళ ఫోటోలు ఇవ్వండి అంటే మేము ఎక్కడింటిగా ఇస్తాం సార్. జరిగేది ఇది, జరిగేది ఇది. మీద వాళ్ళనైతే మేము గుర్తుపట్టినాము, మా చెల్లెలు నంబర్లు ఉండేవి. జరిగిన కథ ఇది సార్. ఏమన్నా తప్పు ఉంటే క్షమించండి సార్. అదే అదే మాకు తెలియదు.
ఆయన ఎక్కడి నుంచి వచ్చినాడో ఏం కథనో సార్. మేము.